Daddy, good morning.
Good morning.
Coffee.
Baby, coffee ఎవరు చేశారు?
నేనే డాడీ.
జ్యోతి, నాకు అబద్ధం చెప్పకు, ఎవరు చేశారు?
నేను కాదు డాడీ, అమ్మ.
జ్యోతి, నువ్వు అమ్మ అని పిలిచింది ఆవిడనేనా?
అవును డాడీ.
ఇంకోసారి అమ్మ అని పిలిచావంటే లెంపలు వాయిస్తాను.
ఆగండి. లస్కులప్ప, నా మీద కోపం ఆ పిల్ల మీద చూపిస్తారే?
అయ్యో, మరోసారి నా ఇంట్లో కనిపిస్తే దొంగతనానికి వచ్చావని లాకప్లో తోయిస్తాను.
ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ కి కాబోయే పెళ్ళాన్ని నన్ను లాకప్లో పెట్టడం ఎవడబ్బా తరం కాదు.
ఏమిటి, నాకు కాబోయే పెళ్ళానివా? ఎవరన్నారు?
ఈ ఊరు వాడ అందరూ అదే అంటున్నారు.
నేను నిన్ను పెళ్లి చేసుకోవడమా? ఈ జన్మలో జరగని పని.
ఎలా జరగదో నేను చూస్తాను.
ఏమిటి ఛాలెంజ్ చేస్తున్నావా?
ఛాలెంజ్ చేయడమే కాదు, సాధించి తీరుతాను. నువ్వు 6 అడుగుల అందగాడివైతే నేను 5 అడుగుల సుందరాంగిని. నీ మొహానికి నాకంటే అందగతి పెళ్ళ దొరకదు. 24 గంటలు తిరిగే లోపల మన పెళ్లికి ముహూర్తం పెట్టించకపోతే నా పేరు అబద్ధాల సత్యవతే కాదు, లస్కులప.
అమ్మా,
ఏయ్, నువ్వెక్కడికే?
ఆవెక్కడో దోడక్కడే, సత్యవతి ఎక్కడో జ్యోతక్కడే.
తల్లక్కడో బిడ్డ అక్కడే.
లస్కులప.
ఆడకూతురు అబద్ధాలు సత్యవ తప్పని ఇన్స్పెక్టర్ బావా,
ఇన్స్పెక్టర్ బావా, ఇన్స్పెక్టర్ బావా,
ఇన్స్పెక్టర్ బావా,
మా అమ్మని మా నాన్న.
లస్కులప. ఇంతమ్మ తిను తిను తిను.
వీళ్ళమ్మను వాళ్ళ నాన్న,
లస్కులప, ఎదవ సచ్చినోడా, వీళ్ళమ్మని వాళ్ళ నాన్న కాదరా.
వీళ్ళమ్మని వీళ్ళ నాన్నే, వీళ్ళమ్మని వీళ్ళ నాన్నే,
వాళ్ళమ్మని వాళ్ళ నాన్నే,
వాళ్ళమ్మని వాళ్ళ నాన్నే.
మా అమ్మని మా నాన్న.
అబద్ధాల సత్యవతి ఆమరణ నిరాహార దీక్ష.
మరణ దీక్ష, ఆర దీక్ష. ఇన్స్పెక్టర్ బాబు సత్యవతక్కరి, ఇన్స్పెక్టర్ బాబు సత్యవతక్కరి, ఇన్స్పెక్టర్ బాబు సత్యవతక్కరి.
మా అమ్మని మా నాన్న.
ఆయన నన్ను పెళ్లి చేసుకోపోతే అబద్ధాల సత్యవతి ఆమరణ నిరాహార దీక్ష.
తాంబూలాల పళ్ళెం కూడా సిద్ధంగా ఉందండి. మీదే ఆలస్యం అయ్యగారు.
వెనకటికి సతీ సావిత్రి భర్త ప్రాణాల కోసం యముడితో పోరాడి వెనక్కి తెచ్చుకుని చదివాం. అయితే శాల్తీని చూడలేదు. కానీ ఈ సావిత్రి నిన్ను పెళ్ళాడడానికి గుడారం వేసుకుని గొడవ చేస్తుందంటే అల్లుడు, ఇక తప్పదు, ఈ అమ్మాయి నువ్వు చేసుకోవాల్సిందే.
మాయ,
ఇది ఆయన మాట్లాడవలసిన సమయం.
నీకు భార్య అవసరం కంటే ఈ బిడ్డకి తల్లి అవసరం ఎంతైనా ఉంది. సత్యవతి ఆ మారుడు తల్లి కావడం ఎంతైనా సమంజసం. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళిద్దరూ తల్లి బిడ్డ అయిపోయారు.
మాయ,
షటప్.
ఇది కరెక్ట్.
బేబీని బాగా చూడండి అనుమానం ఉంటే చెప్పండి, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటాను.
You shut up. ఇది ఆయన మాట్లాడవలసిన సమయం.
మిస్టర్ భరత్, మనం ప్రేమించడానికి చాలా మంది దొరకచ్చు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం మాత్రం చాలా కష్టం.
అది కాదు మావయ్య.
Shut up.
ఇది ఆయన మాట్లాడాల్సిన సమయం.
నిర్ణయించడం మా వంతు, తాళి కట్టడం నీ వంతు. వచ్చే నెలలోనే ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి.
Excuse me, 1 minute sir. ఈ నెల 10వ తారీఖున రాత్రి 9:50
తీయని వెన్నెల రే,
మంచి ముహూర్తం ఉంది.
ముహూర్తం నిర్ణయించి తాంబూల పళ్ళను రెడీ చేసి మరీ నువ్వు నిరాహార దీక్ష కూర్చున్నావంటే అల్లుడు, ఇలాంటి భార్య నువ్వు తపస్సు చేసినా దొరకదయ్యా, ఒప్పేసుకో.
మేం మాట్లాడడం అయిపోయిందయ్యా, ఇది నువ్వు మాట్లాడాల్సిన సమయం.
తీయని వెన్నెల రే.
ఏమో.
మోహన్, నీ కార్ లోన్ అమౌంట్ మీద నీ గ్యారంటీ సిగ్నేచర్ పెట్టాను. సో రీపేమెంట్ పూర్తయ్యే వరకు నిన్ను ఈ కార్ని ఓ కంట కనిపెడుతూనే ఉంటాను.
అన్నగారు, నేను ప్రేమించిన అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేసి నన్ను ఇంటి వాడిని చేశారు. అలాగే ట్యాక్సీ లోన్లో ఇప్పించి నన్ను ఒక ట్యాక్సీ వాడిని చేశారు. నేను స్టీరింగ్ ముందు కూర్చుని నాకు కనిపించేది రోడ్డు కాదండి, మీరు చేసిన హెల్ప్.
అలా కనిపిస్తే యాక్సిడెంట్స్ అవుతాయండి. ఎనీవే, ఇదిగో కార్ తాళాలు. Wish you all the best.
Thanks, thank you very much.
వర్జం వచ్చేస్తుంది, బండి త్వరగా లాగించొచ్చు.
అమ్మమ్మ ఇటు రావే. అమ్మవైనా అమ్మమ్మవైనా నా స్పీడ్కి బ్రేక్ వేస్తే స్పీడ్ బ్రేకర్ నువ్వే. నీ చేత్తో ఈ కొబ్బరికాయ కొట్టి నన్ను ఆశీర్వదించు. తల మీద కాదే, ఈ రాయి మీద కొట్టు.
అయ్యో అయ్యో, నిన్ను కొడతానట్రా కిందే.
ఆ కొట్టు.
జయం విజయం.
అబ్బా, కరెక్ట్ గా సగానికి పగిలింది. ఇక ఈ కారుకు జయమే.
అల్లుడు, wish you best of luck. బండి లాగించేయి.
టాటా. వస్తానమ్మా, వెళ్ళొస్తా సారు.
ఏమండి, ఈ కారు చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
మీరు ఫ్రంట్ సీట్ లో కూర్చుని డ్రైవ్ చేస్తుంటే నేను మహారాణిలా బ్యాక్ సీట్ లో కూర్చుని ఊరంతా తిరగాలనిపిస్తుంది.
అంటే ఏమిటి, డ్రైవర్ లాగా నేను ఫ్రంట్ సీట్ లో కూర్చోవాలా, ఓనర్ లాగా నువ్వు బ్యాక్ సీట్ లో కూర్చుంటావా? అది 50 ఏళ్ళ వయసులో.
చాలా ఊరుకోండి, నా వయసు 50 ఎక్కడిది, 49. అయ్యయ్యో, అల్లుడు గారు ఇక్కడే ఉన్నారు. మీరు
జీవితంతో ముడిపడి ఉన్న వాళ్ళ జాతకాలన్నీ ఇందులో ఉన్నాయి సార్.
నాకు ఓపిక లేదు, నువ్వే చదువు.
జిఎస్ చక్రవర్తి, MA LLB, వృత్తి న్యాయవాది, వయసు 50 సంవత్సరాలు, అవినీతి నిరోధక సంఘ అధ్యక్షుడు, విధి నిర్వహణలో పాలాక్షుని సైతం పారిపోనట్లు చేయగల దిట్ట.
ఎవడా కవిత్వం రాసిన వెధవ? దిట్టట దిట్ట. సరే, వాడి సంగతి తర్వాత చూస్తాను. ప్రొసీడ్.
జి శాంతాదేవి, వయసు 40 సంవత్సరాలు, చక్రవర్తికి తగిన ఇల్లాలు, భర్త మాటకు ఎదురు చెప్పని శాంతమూర్తి.
ఓ నా పిఏ ఈ పతివ్రతల గోల మనకెందుకయ్యా?
సార్,
ప్రొసీడ్.
వరలక్ష్మి, వయసు 35 సంవత్సరాలు, భర్తను పోగొట్టుకున్న అభాగ్యురాలు, చక్రవర్తిని ఇట్టే ఆకర్షించుకున్న చక్కని చక్కరకేళి.
ఇది ఖచ్చితంగా పతివ్రత అయ్యుండదు. ఓ నా పిఏ, దీన్నో పట్టు పట్టు.
సార్, పెద్ద మనిషిలా నటిస్తూ ఇంతకాలం మిమ్మల్ని అందరినీ వెధవలుగా చేసిన ఈ లాయర్ భాగవతం మీరందరూ కళ్ళారా చూశారుగా. ఇప్పుడు చెప్పండి, ఏం చేస్తారో చేయండి.
లాయర్ గారు బయటికి రండి.
బయటికి
ఏమండే, మీరు చూస్తే న్యాయం కోసం వాదించే లాయర్ గారు,
పైగా న్యాయం కోసం సంఘం కూడా పెట్టారు.
ఈ తడకచాట వ్యవహారం దేనికండి మీకు?
పగలు లేదు రాత్రి లేదు, ఎప్పుడు పడితే అప్పుడు మీరు ఇక్కడికి వచ్చి సరసాలాడడానికి ఇదేమైనా సాన్లు వీధి అనుకున్నారా, సంసారాల వీధి అనుకున్నారా?
చూడండి, మీరు ఊహించినంత నీచమైన సంబంధం ఏది మా ఇద్దరి మధ్య లేదు. ఆవిడ నా చెల్లెలు.
అడిగితే చెల్లెలు, అడక్కపోతే
ఇలా నీచమైన పనులు చేస్తూ సమాజంలో పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ మమ్మల్ని ఎంతకాలం మోసం చేస్తారు ఇలాగా?
ఆగండి, ఇంకొక మాట మాట్లాడారో మీ మర్యాద దక్కదు. ఆవిడికి ఆయనకి ఏదో సంబంధం ఉందని నోరు పారేసుకుంటున్నారే, ఆవిడెవరో మీకు తెలుసా? నా తల్లి.
ఇదో కొత్త నాటకంలో ఉంది రోయ్.
ఆయన ఒక లాయరు, ఈయన ఒక ఇన్స్పెక్టర్ గారు, ఇద్దరూ కలిసి ఏం నాటకం ఆడుతున్నారా?
షడప్. ఈవిడ మా అమ్మని చెప్పిన తర్వాత ఈవిడలో చెడుంటే బాధపడవలసింది నేను కానీ మీరు కాదు. మా అమ్మెంత పవిత్రాలో నాకు తెలుసు. ఇంకొక మాట మాట్లాడితే పోలీస్ ఇన్స్పెక్టర్గా మేము యాక్షన్ తీసుకోవడం కాదు, మా అమ్మ మీద నింద వేసిన మీ అందరినీ కత్తికో కంట కింద నరికి నేను ఉరికమ్మ ఎక్కుతాను. ప్రాణాలతో బ్రతుకుండాలంటే నోరు మూసుకుని వెళ్ళండి, లేదా నన్ను హంతకుండా చేయదలిస్తే అడుగు ముందుకేయండి.
అక్కడ విన్నదొకటి, ఇక్కడ జరిగింది ఒకటి.
మనల్ని తీసుకొచ్చినాడేట్రా?
పారిపోయాడు వెధవ. పదండి వాడిని తందాం.
మామయ్య, మీ చెల్లెలు నాకు తల్లితో సమానమే కదా, అందుకే అలా అన్నాను.
బాబు, నా ఆవేదన అర్థం చేసుకుని నలుగురిలో నా పరువు కాపాడు.
అంత మాట అనకండి మావయ్య. మీ నిజాయితీ నిప్పులాంటిదని తెలుసు, మీ అనుబంధం మచ్చలేదని తెలుసు. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రోజు నుంచి ఆవిడ మా ఇంట్లోనే ఉంటుంది.